నమస్తే. ఏపీలో టీడీపీ కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భంగా వెలగపూడిలో తాజాగా నిర్వహించిన సుపరిపాలనకు తొలి అడుగు సభలో పవన్ దాదాపుగా ఇరవై నిమిషాల నుంచి అరగంట పాటు మాట్లాడారు. ఆయన మాట్లాడిన దానిలో ఎక్కువ భాగం ప్రభుత్వ పాలన గురించి చెప్పుకొచ్చారు. అయితే చివరిలో ఆయన వాడిన కొన్ని మాటలు ఇప్పుడు విమర్శలకు తావిస్తున్నాయి. తొక్కి నారతీస్తాం, కాళ్ళు కీళ్ళు తీసి మూలన కూర్చోబెడతామన్న మాటలు ఉప ముఖ్యమంత్రి హోదాకు తగినవి కావు అని అంటున్నారు. అరాచక శక్తుల పట్ల పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరించాలని ఆయన కోరి ఉండవచ్చు. అంతే తప్ప తొక్క తీస్తామని, తోలు తీస్తామని మాట్లాడటం కాస్త ఇబ్బందిని కలిగించిందని అంటున్నారు. ఒకవైపు ఏపీలో వైసీపీ నేతలు రప్పా రప్ప అంటున్నారని విమర్శలు ఉన్నాయి. వారి భాష మీద వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరి అలాంటప్పుడు అధికారంలో ఉన్న పెద్దలు సంయమనంతో వ్యవహరించాలి కదా. ఎందుకంటే ఎప్పుడూ అధికారంలో ఉన్న వారి మీదనే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ప్రజల ఫోకస్ ఎప్పుడూ అటువైపుగానే ఉంటుంది. ఇక ప్రతిపక్షం విషయానికి వస్తే అది కవ్విస్తుంది, రెచ్చగొడుతుంది. అయితే ఆ ట్రాప్లో పడకూడదు. అలా పడితే రెచ్చగొడితే రెచ్చిపోతారా అని మళ్లీ ప్రభుత్వంపైనే విమర్శలు వస్తాయి. అలాగే పవన్ ఒక్కోసారి ఆవేశంతో చేసే వ్యాఖ్యలే ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నాయి. ప్రభుత్వంలో ఉన్నవారు హుందాగా వ్యవహరించాలి. తమ ప్రభావం యాక్షన్స్లోనే కనిపించాలి. గతంలో మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వంటి ముఖ్యమంత్రులు మాటలు కూడా చాలా పొదుపుగా వాడేవారు. వారి యాక్షన్లోనే అంతా ఉండేది. అందుకే సమర్థులైన సీఎంలుగా వారు పేరు తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు రాజకీయం మారింది, పరిస్థితులు మారిపోయాయి, రాజకీయ భాష కూడా మారింది. అంత మాత్రాన మన వ్యక్తిత్వం మారకూడదు కదా. ఈ విధంగా మాట్లాడితే జనాలు హర్షించరు. దీని మీద కాంగ్రెస్ సీనియర్ నాయకుడు తులసిరెడ్డి మాట్లాడుతూ పవన్ మాట్లాడిన భాష అభ్యంతరకరంగా ఉందని విమర్శించారు. ప్రభుత్వ వేదిక మీద నుంచి బాధ్యతాయుతమైన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఆయన ఈ విధంగా బెదిరింపులతో మాట్లాడటం మానుకోవాలని సూచించారు. వైసీపీ నేతలకు నీతులు చెప్పే క్రమంలో తాను కూడా అదే భాషనే వాడటం బాధాకరమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఏపీలో pawan kalyan ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఆయన అధికారం చేతిలో ఉన్న ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. ఆయన అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. చేతల్లో చూపిస్తే చాలు. ఆవేశం వదిలి ఆచరణలో చూపించాలి. కానీ పవన్ ఇంకా తాను ప్రతిపక్షంలో ఉన్నట్లుగా భీకరమైన ప్రకటనలు, అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఎనర్జీ వేస్ట్ తప్ప మారేదేమీ లేదు. అంతేకాదు, ఈ వ్యాఖ్యలని అస్త్రాలుగా మలుచుకొని ప్రతిపక్షంలో ఉన్నవారు ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. ఈ విషయాన్ని మన డీసీఎం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.